పాలకులు మారినా వంతెన పరిస్థితి మారనే లేదు. అకాల వర్షానికి కొట్టుపోయిన కాంజీపూర్ వంతెన CPM party Narayankhed area committee ఆధ్వర్యంలో పల్లెబాట కార్యక్రమంలో భాగంగా కాంజీపూర్ తాండాను పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం నరసింహులు మాట్లాడుతూ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు చెప్పడమే కానీ ముందస్తు చర్యలు చేపట్టడం లేదు అని అన్నారు.
మేము అన్న పోయి మన మెదక్ పోయి వచ్చినామన్న వర్షంలోనే మెదక్లో కూడా ఆడ కూడా బిడ్ చేసిర్రు.
నారాయణఖేడ్ మండలం కాంజీపూర్ తాండాకు సంబంధించినటువంటి వాగు పూర్తిగా తెగిపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి తాండావాసులు నారాయణఖేడ్ పట్టణానికి వెళ్ళడానికి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ షార్ట్ కట్ రోడ్డు మన పిట్లం వరకు కల్లేరైనా పిట్లం ఇవన్నీ కూడా వెళ్ళడానికి చాలా మంది ప్రజలు ఇట్లనే ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ అనేక 50 ఏళ్ల నుండి ఇప్పటికే నిన్న జెండా వందనం 79 దాంట్లోకి మనం స్వతంత్రం వచ్చింది అని చెప్పి చెప్పుకున్నాం. కానీ ఈరోజు తాండావాసులకు ఈరోజు ఎక్కడ స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా మేము అడుగుతాం. ఎందుకంటే 79 సంవత్సరాలు నుండి ఈరోజు ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం కాకపోవడం అనేటువంటి చాలా దుర్మార్గం. ఇక్కడ 4 తరాలు ఈ పెద్ద మనుషులు వీళ్ళందరూ కూడా చూసినారు. కానీ ఇప్పుడు ఇక్కడ
ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం తెలిపినటువంటి వివరాల ప్రకారం అనేక ఇబ్బందులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నారని చెప్పేసి మా బృందం దృష్టికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కమలాపూరు, నాగల్గిద్ద ఆ పరిధి నుంచి వస్తున్నటువంటి ఈ వాగు ఈరోజు ఇక్కడ ఈ వంతెన కూల్చేయడం, గతంలో పైపుల్ని కూడా ఉన్నటువంటి కొట్టుకపోవడం వలన ఈరోజు నారాయణఖేడ్ నుంచి పిట్లెం వరకు వెళ్ళేటువంటి ఈ రోడ్ ఏదైతే ఉందో ఇది మొత్తంగా ఈ బ్రిడ్జ్ పోవడంతో పోయినటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడి నుండి నారాయణఖేడ్ వరకు వెళ్ళాలి, వెళ్ళి అనేక సదుపాయాలు కల్పించబడేటువంటి బ్రిడ్జ్ కాబట్టి ఈ బ్రిడ్జ్ను వెంటనే ఈ ప్రభుత్వం నిర్మాణం చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి. ఏ ప్రభుత్వం అయినా సరే గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ బ్రిడ్జ్ శాంక్షన్ అయిందని చెప్పింది. తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇక్కడ బ్రిడ్జ్ శాంక్షన్ అయిందని చెప్పింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా బ్రిడ్జ్ శాంక్షన్ అయిందని చెప్పి చెప్తా ఉన్నారు.